మాకంటే ఎంతో మంది గొప్పవారు, అందచందాలు కలిగిన వారు ఉన్నా మమ్మల్ని మీరు నమ్మారు, ఏర్పరచుకున్నారు. కానీ మేము ఇంకా నీకు సంతృప్తికరమైన పరిచర్యను అందించలేకపోయినా మాలో ఉన్న లొసుగులు, మాలో ఉన్న తప్పాలు దేవా, మరి మాలో ఉన్న అసంతృప్తికరమైనటువంటి ఆ విధానాన్ని మీరు ఎత్తి చూపించి మమ్మల్ని సరిచేయడానికి మీరు చేస్తున్న ప్రయత్నము ఇంత కాదు. దయగలిగిన మా తండ్రి, నీకు స్తోత్రములు. గడిచిన దినం మీ దాసులను మా కొరకే వాడుకున్నారు. అది మాకు చాలా ఆశీర్వాదకరమైన దినమని నేను భావిస్తూ మీ సన్నిధికి వస్తున్నా. మా ప్రభా, ఈ రెండవ దినములో మా ప్రభా మరలా ప్రారంభం చేస్తూ ఉండగా మీ కృప కాపుదల ఉంచండి. మీ పక్షంలో నిలబడే మీ దాసులను వాడుకోండి. వాక్యం వినడానికి వేచి ఉన్న నేను, మేమందరం కూడా ఇంకా మా ప్రభా నీ మనసులో ఉన్న ప్రతి మాట మేము తెలుసుకొని నేర్చుకొని ఈ స్థలం నుంచి వెళ్ళి మా మా స్థలములలో మేము నీకు సంతృప్తికరమైన పరిచర్య చేయుటకు మీరే మమ్మల్ని సహాయము చేసి ఉరికొల్పి నడిపించమని, మహిమ పొందమని నీకే వందనాలు స్తోత్రములు చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్. మరొకరు ప్రార్థించండి.
సజీవుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా నాయన, నీకే వందనాలు చెల్లిస్తున్నాం. మీ మహాకృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మా ప్రయాణాలన్నింటినీ మీరు సహాయం చేసి నిన్నటి దినము తండ్రి మీ దాసుల ద్వారా మీరు మాతో మాట్లాడిన శ్రేష్టమైన వర్తమానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయా మరలా కట్టుదాము మీ లేఖనాన్ని సెలవిచ్చినట్లుగా నెహెమ్యా జీవితం నుంచి గొప్ప సంగతులు, ఉన్నతమైన సంగతులు, తను ఏ రీతిగా ప్రోత్సాహకరంగా ఉన్నాడు, అయ్యా తను ఏ రీతిగా కట్టడానికి సిద్ధపడ్డాడో, తన యొక్క ప్రార్థనా జీవితం ఎలాంటిదనేసి గొప్ప సంగతులు ఆయన నేటి దినమంతా మీ దాసులు పట్టుకుని మీ ఆత్మ మా జీవితాల్లో, మా బ్రతుకుల్లో మేము ఏ స్థితిలో ఉన్నామో మీ పరిశుద్ధాత్మ శక్తితో మాతో మాట్లాడిన దాన్ని బట్టి స్తుతిస్తున్నాం. అయా మా బ్రతుకుల్లో వ్యక్తిగతముగా నీతో సరైన సహవాస సంబంధాన్ని కలిగి ఉండలేదని, నీతో ఒక మంచి సహవాసం కలిగి ఉండాలని నెహెమ్యా జీవితం ద్వారా మీరు మాతో మాట్లాడుతూ వచ్చారు. నిన్న దినం తండ్రి మీరు మాతో మాట్లాడిన దాన్ని బట్టి స్తుతిస్తున్నాం. అయ్యా ఈ దినం మీరు మాకు ఇచ్చినందుకే నీకు వందనాలు. రాత్రి కాలం అంతా మాకు నిద్రనిచ్చి క్షేమంగా సుఖంగా మమ్మల్ని మీ యొద్ద నడిపించినందుకే నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రారంభం నుంచి అయ్యా ఈరోజు సాయంత్రం వరకు మీరు మాతో నడిపించండి నాయన. అయ్యా జరగబోయే కార్యక్రమాన్ని మీరు సహాయం చేయండి. అయ్యా విజయ్ గారిని మీకు అప్పగిస్తున్నాం. అయ్యా గాబ్రియల్ సాముయేల్ గారిని, ప్రకాష్ గారిని, తండ్రి సుధాకర్ గారిని, ప్రభా శ్యాంబాబు గారిని పరిశుద్ధ హస్తాల్లో పెడుతుండగా మీరే కృప చూపించి మీ ఆత్మ చేత మా జీవితాలు, మా ఆలోచనలు, మా తలంపులు, మా బ్రతుకులు ఎరిగిన దేవుడు నీవు తండ్రి. హృదయాంతరంగం ఎరిగిన దేవుడు కనుక నీవే మాతో మాట్లాడి మీరు మహిమ పొందుకోండి. మీ దాసులు ఏ ఉద్దేశం చేత ఈ మీటింగ్స్ ఏర్పాటు చేశారో నాయన మీ దాసుల యొక్క ఉద్దేశ ప్రకారం, సామాన్య ఉద్దేశ ప్రకారంగా నడిపించి మా అందరి జీవితాలు ఉంచి ఒక మా సంఘాలు వృద్ధిలో నడిపించుకోవడానికి మేము అత్యధికంగా మీతో మంచి సహవాస సంబంధం కలిగి మీకు ఇష్టమైన రీతిలో మేము పరిచర్య చేయడానికి మమ్మల్ని పురికొల్పమని, మీ బలిష్టమైన హస్తాలకు మమ్మల్ని మీకు అప్పగిస్తుండగా సమస్త కార్యాలు మీరు నెరవేర్చి మీరు మహిమ పొందుకోమని అద్వితీయుడు, పూజనీయుడు, సజీవుడైన యేసు ప్రభు యొక్క మహోన్నతమైన నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ప్రేమగల మా ప్రియమైన తండ్రి, మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తునందు మిమ్మల్ని మా హృదయపూర్వకంగా స్తుతిస్తూ ఈ 3 దినాల ఈ సదస్సులో రెండవ దినం ఉదయకాలం మీరు మాకు ఇచ్చిన చక్కని మెలకువను బట్టి లేచి మా మా పనులు చక్కబెట్టుకుని మీ సన్నిధిలో మళ్ళీ కనబడడానికి, మీ మందిరానికి చేరి రావడానికి మీరు మాకు సహాయపడినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీరు మాట్లాడే దేవుడు ప్రభా, మరి గతించిన దినం డివోషన్ దగ్గర నుంచి మరి నైట్ జరిగే డివోషన్ వరకు పాటల ద్వారా, మీ సేవకులు ఇచ్చిన సందేశాల ద్వారా మాకు దొరుకుతున్న అనేకమైన ఉపమానాలు, దృష్టాంతాలు, జరిగిన సంఘటనలు, అలాగనే వాక్య వివరణలు, ఇవన్నీ మా ఆధ్యాత్మిక జీవితానికి పురుగొల్పుగా ఉండినట్లు మీరు చేసి మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్న మీ ప్రేమ కొరకు మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మా ఎడల మీరు కలిగి ఉన్న ప్రేమకు నిదర్శనమే మీరు ఇంకా మాతో మాట్లాడుతూ ఉండడం అని మేము గమనించిన వారమై మేము.